సమయం వృధా చేసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? కావాలని ఒత్తిడితోనే ఆ రోజు మేము ఇట్లాగా ఫిర్యాదు చేయడం జరిగింది, సో ఆధారాలు ఏం లేదు అన్నట్టుగా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది కోర్టులో. ఐదేళ్ల తర్వాత అయినా ఈ కేసులో నిజం నిలబడిందని టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
చందు గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, ఏ రకంగానైనా సరే కేసుల్ని ప్రభావితం చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సిఐడి నమోదు చేసిన కేసులు. ఇంతకుముందు మా అన్నగారు బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ అన్నగారు స్వయంగా చెప్పారు, ఆ రోజు ఒత్తిడి చేసి పెట్టించారని చెప్పి ఈరోజు అధికారులు చెబుతున్నారు. దాని ప్రకారం వాళ్ళు ఎటువంటి ఆధారాలు లేవని చెప్పి వాళ్ళు కోర్టులో అఫిడవిట్లు ఫైల్ చేసి ఈ కేసులన్నీ కూడా తప్పని చెప్పి తీసివేయడం జరుగుతుందని చెప్పి ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. ఏది గత ప్రభుత్వంలో మేము ఒత్తిడి చేయగా ఈ అధికారులు పెట్టారని చెప్పి. మరి ఇదే సూత్రం ఈరోజు కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఈ కూటమి ప్రభుత్వం ఆ అధికారుల మీద ఒత్తిడి చేసి ఈ కేసులు తీయించేస్తుంది అనే దాన్ని ఎందుకు కాదనకూడదు? ఖచ్చితంగా జరుగుతున్నది అదే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలో ఉండగానే నా కేసులు తీయించుకోవాలి, రేపు అధికారం మారితే, ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఏమేమి తప్పులు చేశారు ఏమిటి అనేది క్లియర్గా ఆయనకు తెలుసు. కాబట్టి ఈరోజు నేను ఈ కేసును తీయించుకోకపోతే రేపొద్దున్న శిక్షలు పడే పరిస్థితి వస్తుంది అనేది ఆయనకి అర్థమైంది. కాబట్టి తొందరపడుతున్నారు. తొందరపడి ఈ రోజున అధికారుల మీద ఒత్తిడి తీసుకువచ్చి ఆయన ఈ విధంగా కేసుల్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇప్పుడు గతంలో ఫిర్యాదు చేసిన ఇదే అధికారులు ఏపీ ఫైబర్ నెట్ మీద మధుసూదన్ రెడ్డి గారు ఫిర్యాదు చేశారు. ఆ అధికారి ఆయన్ని ఎవరు ఒత్తిడి చేశారో, ఎవరు చెబితే ఆ రకంగా ఆ కేసును ఫైల్ చేశారో అనేది కూడా కోర్టులో కేసు ఫైల్ చేసి ఈ రోజున ఎవరి ఒత్తిడి మూలంగా ఆయన కేసు నమోదు చేశారు అనేది ఆ రోజున మరి అతను తప్పు చేసినట్టే కదా. ఎవరో ఒత్తిడి చేస్తే ఒక ఐఏఎస్ చదివిన ప్రభుత్వ అధికారి ఈ విధంగా తన సొంత ప్రయోజనాల కోసమో లేకపోతే తన ఒత్తిడిని భరించలేకో ఆయన ఆ విధంగా కేసు నమోదు చేయడం అనేది తప్పే కదా. ఈ రోజున ఐఏఎస్ అధికారుల మీద వీళ్ళు ఎందుకు కేసులు నమోదు చేయట్లేదు? ఆ ఒత్తిడి చేసిన వ్యక్తులు ఎవరో కోర్టుకు ఎందుకు వీళ్ళు చెప్పడం లేదు? అవి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా చందు గారు? ఖచ్చితంగా ఈ అధికారులు ఎవరైతే ఒత్తిడి చేశారనే పేర్లు చెప్పాలి, ఈ అధికారుల మీద కేసులు నమోదు చేయాలి, ఒత్తిడి చేసిన వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయాలి. మరి ఆ విధంగా ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అలాగే మరొక మాట చెప్పారు రవికిరణ్ గారు, ఏ ఒక్క ఆధారం లేకుండా గాల్లో ఆరోపణలు చేసేసి కేసులు నమోదు చేపించారు అని చెప్పి. ఆధారాలు లేకుండా కేసులు నమోదు చేసేస్తే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి రిమాండ్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఈ రోజున కూడా మీరు కూడా అదే వాదన చేస్తున్నారు, ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా కోర్టులు రిమాండ్లు ఎందుకు ఇస్తే, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టే రిమాండ్లు ఇస్తున్నాయని చెప్పి ఈరోజు డిబేట్లో కూర్చుంటున్న టీడీపీ, బీజేపీ, జనసేన అధికార ప్రతినిధులు అదే వాదన చేస్తున్నారు. మరి గాల్లో ఆధారాలు పెట్టి ఎందుకు ఆ రోజున కేసులు నమోదు చేస్తారు? ఖచ్చితంగా ఆ రోజున ఆధారాలు ఉన్నాయి కాబట్టి కేసులు నమోదు చేశారు. మీరు చందు గారు ఇంకోటి కూడా, ఫైబర్ నెట్ కేసులోనే కేసు ఇంకా క్లోజ్ అయింది అని చెప్పి వాళ్ళు అఫిడవిట్స్ ఫైల్ చేయడం జరిగింది. కేసు క్లోజ్ అయిందని చెప్తున్నారు తప్ప స్కిల్ స్కామ్ కేసులో ఎక్కడా కూడా దాని మీద కేసు క్లోజ్ అయినట్లుగా ఎక్కడా లేదు. కానీ మీరు స్కిల్ స్కామ్ కేసు కూడా క్లోజ్ అయినట్లుగా మాట్లాడుతున్నారు.
అది నిలవదా నిలవదా అన్న కోణంలో కూడా ఇది కూడా అలానే అవుతుందా?
అది తప్పు. నిల నిల ఖచ్చితంగా నిలుస్తుంది. ఎందుకంటే ఈడీ దాంట్లో ఆ రోజున అరెస్టులు చేసింది, ఆస్తుల్ని జప్తు చేసింది, ఈడీ ఎంటర్ అయింది ఆ రోజున దాంట్లో. ఈ కేసులు కూడా ఖచ్చితంగా ఈడీ ఎంటర్ అయి ఉంటే ఈ కేసుల్లో కూడా ఖచ్చితంగా, ఎందుకంటే లాస్ట్లో రెండు వేల ఇరవై మూడులో నమోదు చేసిన కేసులు ఇవి. సో నా ఆ కేసులు నమోదు చేసి ఎంక్వైరీ వచ్చేటప్పటికి మా ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది కాబట్టి ఈ రోజున వీళ్ళు ఆటలు సాగిస్తున్నారు. సరే, సాగించినా సరే ఖచ్చితంగా మా నాయకులు గతంలో చెప్పినట్లుగా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవగానే ఈ కేసుల్ని రీఓపెన్ చేస్తాం. ఖచ్చితంగా మళ్ళీ ఏ సాక్ష్యాధారాలు అయితే ఈ రోజు ప్రొడ్యూస్ చేయడం జరిగిందో అదే సాక్ష్యాధారాలతోటి మరొక్కసారి వీళ్ళకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇందాక రవికిరణ్ అన్న మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో అదే చంద్రబాబు నాయుడు అదే స్కిల్ స్కామ్లో కానీ ఫైబర్ నెట్లో కానీ చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ అకౌంట్కి వెళ్ళినాయా లేకపోతే మరొకరు పర్సనల్ అకౌంట్కి వెళ్ళినాయా అనేది వీళ్ళు ఎక్కడ ప్రూవ్ చేయలేకపోయారని చెప్తున్నారు. ఈ రోజున మీరందరూ కూడా ప్రతిరోజు కూడా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ లిక్కర్ స్కామ్ లో అంతిమ లబ్ధిదారు అంతిమ లబ్ధిదారు అని చెప్పి. ఏ పర్సనల్ అకౌంట్కి జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ అకౌంట్కి డబ్బులు వెళ్ళినాయని చెప్పి మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఏ సాక్ష్యాధారం ఉందని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆ లిక్కర్ స్కామ్ లో నిందితుడు అని చెప్పి మీరు చెబుతున్నారు. ఈ విధంగా మీరు రోజు ప్రతిరోజు దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ అకౌంట్ డబ్బులు ఉన్నాయని వెళ్ళి అని చెప్పి మీరు ప్రూవ్ చేయాలి. అలాగే ఆ రవికిరణ్ గారు మాట్లాడుతూ హత్యాయత్నం కేసు కూడా అంగళ్ళ దాంట్లో చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టడం జరిగిందని చెప్తున్నారు. నిజంగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టిన అంగళ్ళ కేసులో రెచ్చగొట్టిన వీడియోని ఒక్కసారి మనం చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే అక్కడ అంగళ్లలో క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఒక్కసారి చూడండి,
రైట్.
చూశారు కదా చందు గారు, చంద్రబాబు నాయుడు గారు అలా రెచ్చగొట్టబట్టి ఆ రోజున ఒక కానిస్టేబుల్ కన్నుపోయింది, ఎంతో మంది పోలీసులు గాయపడ్డారు. వాళ్ళందరూ ఆ రోజున ఇన్సిడెంట్ చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టబట్టే ఆ విధమైన ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అక్కడ ఆ కేసు పెట్టడం జరిగింది తప్ప ఏదో కక్ష సాధిద్దామనో చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొట్టపోతే తన కార్యకర్తల్ని ఆ విధమైన కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టే పరిస్థితి ఉండదు కదా. అంతేకాకుండా బీజేపీ వాళ్ళు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు, పంతొమ్మిది ఎలక్షన్ ముందు బీజేపీ వాళ్ళు ఏమని ప్రచారం చేశారండి? పోలవరం చంద్రబాబు నాయుడికి స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎం లాంటిది, ఏటీఎం దోచేస్తున్నారని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రోజున చెప్పడం జరిగింది. మరి ఈ రోజున అదే చంద్రబాబు నాయుడు గారితో కలిసి వీళ్ళు అధికారాన్ని పంచుకుంటున్నారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి ఇప్పుడు కాకపోతే రేపైనా ఖచ్చితంగా బయటకు వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కేసులన్నింటినీ మళ్ళీ రీఓపెన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు శిక్ష.
అండ్ రమేష్ గారు, వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని వర్డ్స్ వాడారు, రప్ప రప్ప అని, ఆ ప్లకార్డ్స్, అది కూడా ఒక రెచ్చగొట్టే అంశమే. తర్వాత తర్వాత లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారు.
సార్ ఇదే చందు గారు చాలా తప్పు.
చాలామంది వైసీపీ నేతలు అరెస్ట్ అవుతున్నారు, అక్కడ దొరికిన వాళ్ళు కూడా కొంతమంది వైసీపీ నేతలు చెప్తేనే మేము చేసామని వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి
చందు గారు ఇదే చాలా పొరపాటు. జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుండి ఏ ఒక్క రోజు కూడా రప్ప రప్ప అని చెప్పి మాట్లాడిన సందర్భమే లేదు. ఒక విలేకరి చెప్పిన ఏమని మాట్లాడారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే అడిగి ఏమని మాట్లాడారు?
సజ్జల సజ్జల మాట్లాడారు కదా.
రప్ప రప్ప అని చెప్పి ఎవరో అభిమాని పెట్టిన ప్లే కార్డ్ని దాన్ని ఆ విషయం గురించి ఆయన వివరించారు తప్ప సజ్జల గారు ఏమి రప్ప రప్ప మేము చేస్తామని చెప్పి సజ్జల గారు ఎక్కడ మాట్లాడారు.
సరే అండి, అది స్కిల్.
అదే చెప్తున్నా, మీ మీడియా దాన్ని డైవర్ట్ చేస్తుంది.
ఇప్పుడు ఈ టాపిక్లోకి వద్దాం.
అదే చెప్తున్నా, మీరే మాట్లాడారు, మీరే అడిగారు టాపిక్ గురించి నేను మాట్లాడుతుంటే.
అంటే మీరు లిక్కర్ స్కామ్ తీసుకొచ్చారు, అక్రమ అరెస్ట్ కాదు అది ఇది అన్నారు కాబట్టి రేజ్ చేశాను. ఎనీవే, రెచ్చగొట్టారన్నారు, ఇది రెచ్చగొట్టడం కాదా అనేది అంటే వైసీపీ నేతలు చాలామంది మీడియా సమావేశాల్లో ముందుకు వచ్చి చాలామంది కార్యకర్తలు వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలేదా? ఆ వీడియోలు లేవంటారా?
వైసీపీ నేతలు ఎవరైనా సరే రెచ్చగొట్టిన వ్యాఖ్యల్ని మీరు చూపించండి. ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు రెడ్ బుక్ పేరుతోటని చెప్పి కడ్రాయి రోడ్డు తీసి నడిపిస్తా, వీళ్ళందరినీ ఏం చేయాలో అది చేస్తా అని చెప్పి ఏ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడారో వాటెవరి గురించి మీరు ఎవరు చర్చలు పెట్టరు.
రైట్, ప్రజలు చూసారండి. ప్రజలు
ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడకపోయినా సరే
కలెక్టర్ని కలెక్టర్లని జాయింట్ కలెక్టర్ని కూడా తిట్టారండి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మాజీ ఎవరైతే కలెక్టర్స్ వాళ్ళందరూ ఉంటారో వాళ్ళని కూడా తాట తీయాల్సింది అన్నట్టుగా కూడా కొన్ని తోలు తీస్తానని కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయన. సరే, ఎనీవే అది టాపిక్ కాదు,
సార్ ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టను, చట్టపరంగా వాళ్ళకి ఏ విధమైన శిక్షలు విధించాలో.
ఆడే అది కాదు అది కాదు నేను అనేది. రైట్, టాపిక్ డైవర్ట్ అవుతుంది. రమేష్ గారు, మనకి కోట్పల్లి అయ్యప్ప గారు ఉన్నారు, ప్రముఖ న్యాయవాది, ఆయనతో మాట్లాడదాం. అయ్యప్ప గారు, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి.
సెక్షన్ సెవెంటీన్ A చెప్పండి.
ప్యానెల్లో ఉన్న ప్రైమ్ నైన్ వారికి, అలాగే ప్యానెల్లో ఉన్న నా సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి.
రైట్ రైట్ అయ్యప్ప.